మరి కేసీఆర్ నీ మాటల్లో నీ లెక్క ప్రకారం మాట్లాడాలంటే ఏం మాట్లాడు అన్నాడు ఉద్యమ సందర్భం కావచ్చు తర్వాత కానీ, ప్రాంతీయుడు ప్రాంతీయుడు రాష్ట్ర అంటే అన్యాయం చేస్తే ప్రాంతం నుంచి పారద్రోలాలన్నావు. ప్రాంతీయతరుడు ప్రాంతీయుడు అన్యాయం చేస్తే వెయ్యి గజాల లోతున పాతి పెట్టాలన్నావు. మరి నువ్వు ప్రాంతీయుడివే కదా, నీ లెక్క ప్రకారం వస్తే నిన్ను పాతి పెట్టాలా? పాత ప్రజలు పాతి పెట్టి ఇప్పటికే ఏ లెక్క ప్రకారం చూసినా కూడా అంటే నువ్వు మేధావి అనే నోరుంది కానీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే మాకు రాక రాక కాదు, సంస్కారం అడ్డొస్తా ఉంది. నువ్వు మాట్లాడుతావు కాబట్టి మేము మాట్లాడుతూ వస్తూ ఉంది. అన్ని బేకు మాటలు మాట్లాడుకుంటూ తలతోక లేకుండా మాట్లాడుకుంటూ ఉల్టా చోరు కోతోలుకు అంటే విధంగా మాట్లాడుతున్నావు. ఈ పది సంవత్సరాల్లో ఇవాళ ఎందుకు కరీంనగర్ రైతుల పొలాలకు చూడకపోయినావు? పది సంవత్సరాలు ఎందుకు పోలే? పది సంవత్సరాల్లో ఎన్నో కరువులు వచ్చినాయి, ఎన్నో సార్లు వంద వరదలు వచ్చినాయి, రైతాంగం ఎన్నో నష్టపోయారు. ఆ రోజు ఎక్కడ పోయావు? ప్రగతి భవన్లోకి వెళ్ళి బయట కాలు పెట్టలే, సెక్రటరియట్ అడుగు పెట్టలే, రైతాంగం గురించి పట్టించుకోలే. ఏ రోజైనా నువ్వు రైతులకు పంట నష్టం ఇచ్చినవా? ఇలా ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్టం అని మాట్లాడుతున్నావు. ఎవరి వల్ల పంట నష్టపోయినరు? ఇప్పుడే లెక్కతో సహా చెప్పారు మంత్రి గారు. అంటే మేము వచ్చిన తర్వాత వర్షాకాలం రాలే, నీవు ఉన్నప్పుడే వచ్చింది. గతంలో వరదలు నీళ్ళు ఎక్కువన్నాయి. మరి ఈనాడు మరి ఆనాటి ఎందుకు ఇవ్వలే? ఇరవై ఐదు వేలు కదా, ఒక రూపాయి కూడా లేదా, ఒక నయా పైసా లేదు కదా. పంట నష్టం ఇవ్వలే, వరద నష్టం ఇవ్వలే, కరువు నష్టం ఇయ్యలే, వడగల నష్టం ఇయ్యలే. అయినా కూడా ఇలా ఆడిపోసుకుంటారు, విమర్శిస్తారు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ గతంలో రైతాంగానికి సంబంధించి కరువు వచ్చినా పంట నష్టం ఇచ్చింది, వరద వచ్చినా పంట నష్టం ఇచ్చింది, రైతులకు వివిధ రకాల సౌకర్యాలు కల్పించింది. ఒకటి కాదు, రెండు కాదు. ఈ రోజున నువ్వు ఏ రోజు కూడా ప్రజల గురించి పట్టించుకోకుండా ఫామ్ హౌస్లో వండుకొని ఇష్టారాజ్యంగా పరిపాలన చేసి మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఏమంటాడు? ఎక్కడ ఇబ్బందులు వచ్చినా గద్దెల లెక్క వాళ్తా అంటున్నావు. గద్దెల లెక్క ఇయ్యాల వాలేంది ఆల్రెడీ పది సంవత్సరాలు వాలిండ్రు, కథాలను గద్దె లెక్క ఎత్తుకపోయారు. నీవు, నీ కుటుంబం, నీ వన్నీ బాగదు. అందుకనే కదా ఈనాటి పరిస్థితి వచ్చింది. అప్పుల కుప్పం చేసి పెట్టి బంగారు పల్లెలో అధికారం అప్పచెప్పి మాట్లాడింది. అప్పుల కుప్ప చేతికిచ్చి.